పవన్ ఓజీ ప్రీమియర్స్ కు తెలంగాణ సర్కార్ green signal. Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ చిత్రం ఓజీ. ప్రస్తుతం టాలీవుడ్లోనే కాకుండా పాన్ ఇండియా స్థాయిలోనూ ఓజీ మూవీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. రన్ రాజా రన్, సాహో చిత్రాలతో ఆకట్టుకున్న యంగ్ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ను ప్రముఖ నిర్మాత డివివి దానయ్య భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ముంబై బ్యాక్ డ్రాప్లో గ్యాంగ్స్టర్ జీవితాన్ని ఆధారంగా తీసుకొని తెరకెక్కుతున్న ఈ చిత్రం సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ క్రమంలోనే మూవీ నిర్మాతల విజ్ఞప్తి మేరకు తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్స్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు విడుదల చేసింది. సెప్టెంబర్ 25న సినిమా రిలీజ్ కానుండగా 24న రాత్రి 9 గంటలకు ప్రీమియర్కు అవకాశం ఇచ్చింది. ఈ ప్రకారం టికెట్ ధర జీఎస్టీతో కలిపి 800గా వెల్లడించింది. ఇలానే సినిమా విడుదల రోజు నుంచి అక్టోబర్ 4 వరకు టికెట్ ధరల పెంపునకు సైతం వీలు కల్పించింది. సింగిల్ స్క్రీన్లో 100 రూపాయలు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది. కాగా ఓజీ సినిమా టికెట్ల పెంపునకు అనుమతిచ్చిన తెలంగాణ ప్రభుత్వానికి ఓజీ నిర్మాత ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే సినిమా టికెట్ ధరలను పెంచుకునేందుకు అనుమతిస్తూ జీవో జారీ చేసింది. ఈ జీవో ప్రకారం సినిమా విడుదలైన రోజు నుంచి అక్టోబర్ 4 వరకు టికెట్ ధరలు పెంచుకోవచ్చు. సింగిల్ స్క్రీన్లలో టికెట్కు 120, మల్టీప్లెక్స్లలో 150 అదనంగా పెంచుకోవడానికి ప్రభుత్వం ఓకే చెప్పింది. ఈ నెల 25న తెల్లవారుజామున 1 గంటకు ప్రదర్శించే బెనిఫిట్ షో టికెట్ ధర 1000 రూపాయలుగా నిర్ణయించింది. ఈ నిర్ణయంపై నిర్మాత సంస్థ డివివి ఎంటర్టైనర్స్ ఏపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపింది. సీఎం చంద్రబాబు, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కు thanks చెప్పింది. మరోవైపు లేటెస్ట్ గానే పవన్ కళ్యాణ్ స్వయంగా పాడిన పాటను రిలీజ్ చేసింది. వాషివో వాషివో అంటూ సాగే ఈ స్పెషల్ సాంగ్ ను రిలీజ్ చేశారు. ఇందులో పవన్ మరోసారి అదరగొట్టారు. విలన్ ఓమికి ఏదో వార్నింగ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. నీలాంటి వారిని ఎలా నేలకు దించాలో నాకు బాగా తెలుసు, మా తాత చెప్పిన మాట చెబుతాను విను అంటూ డైలాగ్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఇక ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్ గా ప్రియాంక అరుల్ మోహన్ నటించారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్ గా కనిపించనుండగా సిరిలేలా అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ వంటి పలువురు ప్రముఖులు కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి మాస్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతం అందిస్తున్నారు.